నా పేరు బోయిని శ్రావణ్ యాదవ్, అంబాల గ్రామ ఉప సర్పంచ్. ముందుగా అంబాల గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను 10వ వార్డులో ఆదరించి గెలిపించిన నా వార్డు అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు మరియు నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే నేను ఇచ్చిన మాట ప్రకారంగా, నా వార్డులో ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఒక్క వర్క్ ముందుండి కంప్లీట్ చేస్తాను. మరియు నేను ప్రచారంలో తిరిగినప్పుడు ప్రతి వార్డులో నాకు కూడా కొన్ని సమస్యలు ప్రతి వార్డు సభ్యులు నాకు చెప్పడం జరిగింది. ప్రతి వార్డులో ఉన్న సమస్యలు, ఆ సమస్యలు కూడా కంపల్సరీ సర్పంచ్ గారి దృష్టికి, వార్డు సభ్యుల దృష్టికి తీసుకెళ్ళి పార్టీలకు అతీతంగా పనిచేసి గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని, అలాగే ఆదర్శ గ్రామంగా అంబాలను తీర్చిదిద్దుతామని ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్న గారికి మరియు తక్కలపల్లి సత్యనారాయణ అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదములు. ఖచ్చితంగా గ్రామంలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని, ఖచ్చితంగా మేమందరం ముందుండి ఆ సమస్యను సాల్వ్ చేయడానికి కృషి చేసి సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను. అలాగే ఈ వీధి లైట్లు మరియు ఈ పండగకి వీధి లైట్లు, సైడ్ డ్రైన్ పరిశుభ్రత ఇవన్నీ ముందుండి చేస్తాం. నేను ఇంతకుముందు 12వ వార్డులో వార్డు మెంబర్గా గెలిపించినప్పుడు కూడా నా వార్డు సభ్యులకు సీసీ రోడ్లు వేయడం, సైడ్ డ్రైన్లు వేయడం, వీధి లైట్లు వెలిగించడం ఇవన్నీ చేయడం జరిగింది. అంతకంటే ఇంకా ముందుండి ఖచ్చితంగా ఇంకా గ్రామాభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన MTV ఛానల్కి నా ప్రత్యేక ధన్యవాదములు.
మీరు ప్రచారంలో తిరిగినప్పుడు మీకు ఎదురైన ముఖ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అంటే మేము బొడ్రాయి పెడతామని మెయిన్గా గ్రామంలో బొడ్రాయి మరియు శివాలయం పెట్టాలని చాలామంది ప్రజలు కోరుకుంటారు. కొన్ని ఏంటంటే కీడు జరగడం ప్రజలకు, ఇవన్నీ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మేమున్న ఈ 5 సంవత్సరాల లోపే వితిన్ దాదాపుగా ఒక 2 సంవత్సరాలలోనే శివాలయం మరియు బొడ్రాయి కంప్లీట్ చేయాలని మేము కోరుకుంటాను. మా వార్డు సభ్యులు కానీ సర్పంచ్ కానీ అందరం కలిసి శివాలయాన్ని మరియు బొడ్రాయిని కంప్లీట్ చేస్తాం.
గ్రామంలో సీసీ రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
సీసీ రోడ్లు మ్యాక్సిమం ఉన్నాయన్న, కొన్ని సీసీ రోడ్లు, ఇంకొన్ని సీసీ రోడ్లు కూడా వేసేటివి ఉన్నాయి, ఆ సైడ్ డ్రైన్లు వేసేటివి ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ నెక్స్ట్ నెలలో కానీ నెక్స్ట్ నెలలో ఫిబ్రవరిలో స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
గ్రామంలో పార్టీల పరంగా ఎలా ఉంటుంది నాయకులు?
పార్టీల పరంగా అంటే గ్రామంలో ఏంటంటే ముఖ్యంగా పనిచేసే వాళ్ళనే చూస్తారు. పార్టీలకు అతీతంగానే గ్రామస్తులు కూడా గెలిపించడం జరుగుతుంది నాయకులను. పార్టీలు అంటే అన్నీ కలిసిమెలిసి ఉంటారు మనుషులు. కాకపోతే ఎవరి పార్టీకి సంబంధించి వాళ్ళు ఏదైనా పార్టీ కార్యక్రమాలు ఉంటే చేయడం జరుగుతుంది.
సర్పంచ్ గారి ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
ఓకేనా, సర్పంచ్ గారు బాగానే ఉంటుంది. మేమందరం మంచిగానే మమేకమై ఉంటాం. వార్డు సభ్యులు కానీ ఇప్పుడు గెలిచిన వార్డు సభ్యులు కానీ కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళు ఉన్నారు, బీజేపీలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా మమేకమై పనిచేస్తామని మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అలాగే చేయడానికి కూడా అందరం సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు అన్ని వార్డుల గురించి మీ యొక్క సూచన?
ఖచ్చితంగా ఏ వార్డులో సమస్యలు ఉన్నా ప్రతి ఒక్క వార్డులో ఇప్పటికీ తిరుగుతున్నా, ఇంకా కూడా ప్రతి ఒక్క వార్డులో తిరిగి వాళ్ళకున్న సమస్యలను సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్ళి సర్పంచ్ గారు, నేను మరియు నా తోటి వార్డు సభ్యులు అందరం ఆ సమస్యలను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం.
చివరగా గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు?
ఖచ్చితంగా అంబాల గ్రామ ప్రజలైన అక్క చెల్లెలు అన్నదమ్ములు ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురావాలి. తీసుకొస్తే ఖచ్చితంగా గ్రామ ప్రజలకు ఎందుకంటే హక్కు ఉంది, మమ్మల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా మమ్మల్ని అడిగే బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా మేము పని చేయడానికి ఉన్నాం, వాళ్ళు కంపల్సరీ అడగాలి. మేము కూడా తెలుసుకుంటాం సమస్యలు వెళ్ళి. ఒకవేళ కొన్ని సమస్యలు ఏమైనా వాళ్ళ దృష్టిలో ఉంటే మా దగ్గర తీసుకొస్తే కంపల్సరీ వాటిని పరిష్కరించడానికి మేము ముందుకెళ్తాం.